హాయ్ మ్యామ్, కంప్లీట్గా పీరియడ్స్ అనేది ఏ ఏజ్లో ఆగిపోతాయి?
పీరియడ్స్ ఆగిపోవడం మనం మెనోపాజ్ స్టేట్ అంటాం. ఇది ఎప్పుడు వస్తుందంటే 45 నుంచి 55 ఇయర్స్ మధ్యలో ఎప్పుడైనా రావచ్చు. యావరేజ్గా 52 ఇయర్స్ వరకు ఇండియాలో కన్సిడర్ చేస్తూ ఉంటాం. ఈ టైంలో ఏముంటాయంటే 12 మంత్స్ పాటు, 12 నెలల పాటు వాళ్ళకి ఎలాంటి పీరియడ్ కనిపించదు. ఈ 12 నెలల పాటు వాళ్ళకి ఎలాంటి బ్లీడింగ్ కనిపించదు పీరియడ్ లాగా, లేదా స్పాటింగ్ అనేది ఎలాంటి కనిపించకపోతే ఆ తర్వాత స్టేజ్ మనం మెనోపాజ్ స్టేట్ అంటాం. దీన్నే మనం పీరియడ్స్ ఆగిపోవడం అని కామన్ గా అంటూ ఉంటాం.
ఈ పీరియడ్స్ ఆగిపోవడం వల్ల ఏదన్నా ప్రాబ్లం ఏమన్నా ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుందండి. అందరూ ఏమనుకుంటారు, పీరియడ్స్ ప్రాబ్లమ్స్ అనుకుంటుంటారు. బట్ పీరియడ్స్ ఆగిపోయినా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మెయిన్ గా ఈ మెనోపాజ్ స్టేట్ లో ఏముంటాయంటే హార్మోన్స్ అనేవి తగ్గిపోతాయి. అంటే మన బాడీలో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఉంటుంది. ఈ హార్మోన్ ఏం చేస్తుంది, మన బాడీ మొత్తం కంట్రోల్ చేస్తుంది. మనం ఎలా ఉండాలన్నా, మన బాడీ పోస్చర్ కానివ్వండి, లేదంటే మన బాడీలో మైండ్ సెట్ ఎలా ఉండాలన్నా, ఇంకా మన బాడీలో ఫంక్షన్స్ అనేవి ఎలా జరగాలన్నా మొత్తం ఈస్ట్రోజన్ కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఈ పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోతుంది. తగ్గిపోవడం వల్ల మన బాడీ కంట్రోల్ అనేది తగ్గిపోతుంది అనమాట. అందువల్ల ఈ పీరియడ్స్ అయిపోయిన వాళ్ళు మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతాయి. మెయిన్ గా వాళ్ళు ఎక్కువ దూరం నడవలేరు, ఇంకా కొంచెం సేపు నిలబడినా కూడా కాళ్ళ నొప్పులుగా అనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆ బోన్ లో స్ట్రెంత్ తగ్గిపోతుంది. ఆ ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల ఆ బోన్ అనేది పలచబడిపోతుంది అనమాట. ఆ బోన్ లో ఉన్న కాల్షియం మొత్తం బయటకు వచ్చేస్తుంది. అందుకనే ఎముకలు పలచబడినాయి అంటూ ఉంటారు. ఇలాంటివన్నీ మనం ఈ పీరియడ్స్ అయిపోతే చూస్తూ ఉంటాం. ఇంకా మెయిన్ గా వచ్చేసి పీరియడ్స్ అయిపోయిన వాళ్ళు చాలా మంది చెప్పే కంప్లైంట్ వచ్చేసి బాడీ అంతా వేడిగా అయిపోతుంది, వేడి గాలులు వస్తున్నాయి మాకు, మేము తట్టుకోలేకపోతున్నాము, ఎంత చల్లగా తీసుకున్నా కూడా మా బాడీ మొత్తం వేడిగా అయిపోతుంది, వేడి గాలులు వస్తుంటే అనిపిస్తుంది అని చెప్తూ ఉంటారు. ఇది మెయిన్ గా దీన్ని మనం హాట్ ఫ్లషెస్ అంటాం. ఇలాంటివి కూడా మెయిన్ గా ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల కనిపిస్తూ ఉంటాయి. ఇలా వాళ్ళకి ఏమంటుంది, బాడీ మొత్తం వేడిగా అయిపోతుంది, ఎంత కోల్డ్ థింగ్స్ తీసుకున్నా కానీ లేదంటే ఎంత ఏసీలో ఉన్నా కూడా వాళ్ళకి వేడిగా అనిపిస్తూనే ఉంటుంది. ఇంకా ఈ పీరియడ్స్ అయిపోయిన వల్ల మనం మెయిన్ గా చూసేది హెయిర్ ప్రాబ్లమ్, జుట్టు రాలిపోతూ ఉంటుంది. ఎందుకంటే హార్మోన్స్ తగ్గిపోవడం వల్ల ఆ హెయిర్ కావాల్సిన హార్మోన్స్ సరిగ్గా అందవు, బ్లడ్ సప్లై సరిగ్గా అందదు. ఇందువల్లనే వాళ్ళకి హెయిర్ ఫాల్ అనేది కామన్ గా చూస్తూ ఉంటాం. ఇంకా కొంతమందిలో హార్ట్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. మనకి పీరియడ్స్ అయిపోక ముందు హార్ట్ ప్రాబ్లమ్స్ రావు ఫీమేల్స్ కి. ఎందుకంటే మన బాడీలో ఉన్న ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది మన హార్ట్ ని కంట్రోల్ చేస్తుంది, ఎలాంటి ప్రాబ్లం రాకుండా. ఈ పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఆ ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల హార్ట్ అనేది ప్రాబ్లమాటిక్ గా మారుతుంది. అందుకే దాని తర్వాత హార్ట్ స్ట్రోక్ రావడం కానీ లేదంటే ఇతర కొలెస్ట్రాల్ ఎక్కువైపోవడం వల్ల హార్ట్ లో బ్లాకేజ్ అని కనిపిస్తూ ఉంటాయి మనకి. ఈ పీరియడ్స్ అయిపోయిన తర్వాత మెయిన్ గా చూసే ప్రాబ్లం వచ్చేసి వెయిట్ గెయినింగ్. ఎందుకంటే ఈ హార్మోన్ కంట్రోల్ లాస్ అవడం వల్ల వాళ్ళకి ఈజీగా బరువు పెరుగుతూ ఉంటారు, చాలా ఒబేస్ గా అయిపోతుంటారు. అయిపోయిన తర్వాత వాళ్ళు ఎంత డైట్ ప్లాన్స్ యూజ్ చేస్తా కానీ లేదంటే ఫుడ్ ఎంత కంట్రోల్ చేస్తా కూడా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళలో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల ఆ వెయిట్ పెరుగుతూ ఉంటారు వాళ్ళు. దానివల్ల కొంతమందికి వెయిట్ ఎక్కువైపోయి ఆ వెయిట్ అనేది మోకాళ్ళ పైన ప్రెషర్ పడి ఆ మోకాళ్ళ నొప్పులు రావడం కానీ ఇవన్నీ చూస్తూ ఉంటాం మనం. ఈ పీరియడ్స్ అయిపోయిన వాళ్ళు కొంతమంది వెదన డ్రై అయిపోతూ ఉంటుంది.
దానివల్ల వాళ్ళకి రిపీటెడ్గా యూరిన్ పాస్ చేసేటప్పుడు మంటగా అనిపిస్తుంది. ఎందుకంటే వెజైనా డ్రై అయిపోవడం వల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ ఈజీగా అటాక్ అవుతాయి మన బాడీలోకి. ఎందుకంటే ఆ డ్రై అయిపోయినప్పుడు చిలికలాగా క్రాక్స్ అంటే వస్తాయి. ఆ క్రాక్స్ నుంచి బయట నుంచి ఇన్ఫెక్షన్స్ అనేవి మన బాడీలోకి ఎంటర్ అవుతూ ఉంటాయి. ఇలా ఎంటర్ అవడం వల్ల రిపీటెడ్గా యూరిన్ ఇన్ఫెక్షన్ కనిపిస్తూ ఉంటుంది వాళ్ళు. అందుకనే వాళ్ళు యూరిన్ పాస్ చేసిన మంటగా అనిపిస్తుంది, లేదంటే ఇంటర్ కోర్స్ టైం వాళ్ళకి పెయిన్ఫుల్గా అనిపిస్తుంది. ఇదంతా కేవలం వెజైనా డ్రై అయిపోవడం వల్ల మాత్రమే అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి. ఈ డ్రై ఎందుకు అవుతుందంటే ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల. ఈ ప్రాబ్లమ్స్ అన్ని మనం ఈ పీరియడ్స్ ఆగిపోయిన వల్ల చూస్తూ ఉంటాం.
ఇలాంటి ప్రాబ్లంకి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి మ్యామ్?
చాలా మంది ఏం చేస్తారు, బోన్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నట్టయితే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. దానికి సంబంధించిన బోన్ టాబ్లెట్స్ కానీ పెయిన్ కిల్లర్స్ కానీ యూస్ చేస్తూ ఉంటారు. కొంతమంది కాల్షియం ప్రొడక్ట్స్ విపరీతంగా యూస్ చేస్తుంటారు ఇలాంటి స్టేజ్లో. ఎందుకంటే కాల్షియం తగ్గిపోయింది అందుకనే ఎముకలు పలచబడిపోతున్నాయి అనుకుని విపరీతంగా యూస్ చేస్తుంటారు. ఇది కాల్షియం ఎక్కువ యూస్ చేసే ప్రాబ్లమే, తక్కువ యూస్ చేసే ప్రాబ్లమే అనమాట. ఏది ఓవర్ డోస్ అవ్వకూడదు. ఇంకా కొంతమంది ఏం చేస్తారు, హెయిర్ కంటే షాంపూస్, ఆయిల్స్ యూస్ చేస్తారు. ఇంకా బరువు పెరగడానికి ఎన్నో డైట్ ప్లాన్స్ ఫాలో అవుతూ ఉంటారు. ఇంకా మెయిన్ గా ఈ బాడీలో ఈ ఒబేసిటీకి, కొలెస్ట్రాల్ లెవెల్స్ కి చాలా ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎలాంటి ఇంప్రూవ్మెంట్ కనిపించదు అనమాట. ఈ మెయిన్ గా ఏ ఇంప్రూవ్మెంట్ కనిపించకపోతే వాళ్ళకి హార్మోన్ టాబ్లెట్స్ యూస్ చేస్తారు. ఇంకా వెయిట్ గెయినింగ్ కి ఇంజెక్షన్స్ యూస్ చేసి ఆ వెయిట్ గెయినింగ్ తగ్గించుకుంటూ ఉంటారు. ఈ స్టేజ్ లో స్టెరాయిడ్స్ ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు. ఇలా యూస్ చేయడం వల్ల వాళ్ళకి లాంగ్ టర్మ్ గా సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. కొంతమందికి మెనోపాజ్ అయిపోయిన తర్వాత కూడా ఈ హార్మోన్ టాబ్లెట్స్ యూస్ చేయడం వల్ల మళ్ళీ వాళ్ళకి పీరియడ్స్ స్టార్ట్ అవుతాయి. దీన్ని మనం పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ అంటాం. ఇంకా ఈ వెజైనల్ ఇన్ఫెక్షన్ అనేది ఇంకా ఎక్కువ సివియరిటీ అయిపోతాయి, తరచుగా వస్తూనే ఉంటాయి. దీనివల్ల వాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్ అవనివ్వండి, లేదంటే ఇతర ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ అనేవి ఆ మెనోపాజ్ తర్వాత కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఇలాంటి స్టేజ్ లో హోమియోపతి అనేది చాలా ఎఫెక్టివ్ గా వర్క్ అవుతుంది. వాళ్ళకి ఏవైతే ఉన్నాయో వేడి గాలులు కానివ్వండి, లేదంటే వెజైనా డ్రై అయిపోవడము, ఇంకా హార్ట్ ప్రాబ్లమ్స్ అయినా, లేదంటే జాయింట్ పెయిన్స్ అయినా కూడా, బరువు పెరగడం కానీ, జుట్టు రాలిపోవడం కానీ, వీటన్నిటిని కూడా హోమియోపతి చాలా ఎఫెక్టివ్ గా ట్రీట్ చేస్తుంది అనమాట. ఈ హోమియోపతిలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మెయిన్ గా ఎలాంటి హార్మోన్ టాబ్లెట్స్ ఉండవు, ఎలాంటి పెయిన్ కిల్లర్స్ ఉండవు, ఎలాంటి పెయిన్ కిల్లర్స్ అంటే ఉండవు అనమాట. ఇలా న్యాచురల్ గా మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మన బాడీ అనేది ఇమ్యూనిటీ పవర్ ని పెంచుతుంది. అంటే వాళ్ళు ఆ పెయిన్ తట్టుకునేలా చేస్తుంది, ఇంకా ఆ పెయిన్ కూడా రిలీవ్ చేస్తుంది అనమాట. వాళ్ళకి ఏవైతే పెయిన్స్ ఉన్నా కానీ, లేదంటే బాడీలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా కూడా వాటన్నింటినీ నార్మల్ గా ఫంక్షన్ అయ్యేలా చేస్తుంది. మళ్ళీ మన బాడీలో హార్మోన్స్ ని రెగ్యులర్ గా అయ్యేలా, నార్మల్ గా ఉండేలా హెల్ప్ చేస్తుంది అనమాట. అందుకని వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో అన్ని కంట్రోల్ గా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా హోమియోపతి మెడిసిన్స్ వాళ్ళు లాంగ్ టర్మ్ గా యూస్ చేయొచ్చు. అంటే కొంతమందికి స్టెరాయిడ్స్ అంటే 3 to 4 months use చేస్తారు, దాని తర్వాత లాంగ్ టర్మ్ యూస్ చేస్తే వాళ్ళకి ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ కంటిన్యూగా కనిపిస్తాయి. బట్ ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా లేకోకుండా హోమియోపతి అనేది వాళ్ళు కంటిన్యూగా లైఫ్ లాంగ్ యూస్ చేయొచ్చు. ఇంకా వాళ్ళకి కాల్షియం బూస్టర్స్ అవనివ్వండి, లేదంటే హిమోగ్లోబిన్ తగ్గిపోయినప్పుడు కానీ, వీక్నెస్ కానీ, నీరసంగా అనిపించినా, ఇలాంటి ఇతర సిమ్టమ్స్ అన్నింటినీ కూడా హోమియోపతి అనేది రెగ్యులర్గా కంట్రోల్ చేస్తుంది. అందుకనే ఈ స్టేజ్లో మనం హోమియోపతి మెడిసిన్స్ యూస్ చేసామనుకోండి, వాళ్ళకి ఇంకా ఫ్యూచర్లో అది క్యాన్సర్గా మారకుండా, లేదంటే ఇతర ఫ్యూచర్ వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
Thank you ma'am, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు.
Thank you.
Fidicus Homeopathy.